నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం మంగుపల్లి రెవెన్యూ పరిధిలో నోషనల్ ఖాతాలకు సంబంధించి 160 సర్వే నెంబర్లకు సంబంధించి 500 ఎకరాలు రిజిస్ట్రేషన్ అవ్వడం లేదని Atmakur MLA Mekapati Vikram Reddy joint collector దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో సుమోటోగా రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు నోషనల్ ఖాతాను తెరవడం జరిగిందని అనంతసాగరం డిప్యూటీ తహసీల్దార్ గిరీష్ తెలిపారు. తహసీల్దార్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. నోషనల్ ఖాతాలు ఉన్న రైతులు భూమికి సంబంధించిన కాగితాలు తీసుకువచ్చి వీఆర్ఓ ద్వారా సబ్మిట్ చేయగలరని ఆయన కోరారు. వాటిని పరిశీలించి రెగ్యులర్ ఖాతాలుగా మార్చడం జరుగుతుందని అన్నారు. దీంతో రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు సులభంగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఆయన వెంట వీఆర్ఓ ఉదయ్ తదితరులు ఉన్నారు.
నమస్తే, నేను గిరీష్ మూలతాటి అండి, డిప్యూటీ తహసీల్దార్ అనంతసాగరం. రీసెంట్గా మంగుపల్లి విలేజ్కి సంబంధించి నోషనల్ ఖాతాలు ఉన్నవి దాదాపు 160 సర్వే నంబర్లకు సంబంధించిన 500 ఎకరాలు రిజిస్ట్రేషన్స్ అవ్వట్లేదని చెప్పేసి ఎమ్మెల్యే గారు జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళగా సుమోటో కేసు కింద జాయింట్ కలెక్టర్ గారు ఆ నోషనల్ ఖాతాకి రిజిస్ట్రేషన్ చేసుకునే దానికోసం అన్నట్లు దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఎవరైతే నోషనల్ ఖాతాలు ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ పర్టికులర్ ల్యాండ్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా తీసుకొచ్చేసి ఒకసారి మా కార్యాలయంలో మా విఆర్ఓ గారి ద్వారా అవి ఇవ్వగలిగితే, సబ్మిట్ చేయగలిగితే ఆ నోషనల్ ఖాతాని రెగ్యులర్ ఖాతాగా చేంజ్ చేస్తాం, రిజిస్ట్రేషన్ అవ్వడానికి కోసం అన్నట్టు అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మంగుపల్లి గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో నోషనల్ ఖాతాతో ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మేకపాటి గౌతమ్ రెడ్డి ద్వితీయ వర్ధంతి. భౌతికంగా దూరమై 2 ఏళ్లు గడిచినా జనం హృదయాల్లో చెరగని మహోన్నత వ్యక్తిత్వం, అభిమానుల మనస్సులో మీ స్థానం చిరస్మరణీయం. మాకు తీరని శోకం అయినా మీరు పంచిన మీ ఆశయాలకు మేము పునరంకితం. మా గౌతముని ఆత్మకు శాంతి చేకూర్చాలని అశ్రు నివాళులు అర్పిస్తూ ఉదయగిరిలోని మేకపాటి గౌతమ్ రెడ్డి వ్యవసాయ ఇంజనీరింగ్ కాలేజీ ఆవరణలో ఈ నెల 21న దివంగత నేత శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి స్మారక చిహ్నంకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు.